మంది కాస్ట్ ఎక్కువ అన్నారు. కాస్ట్ ఏం ఎక్కువ లేదండి, ఇంతకన్నా తక్కువకి ఎక్కడ రావు మా, కానీ కొంతవరకే పనిచేస్తాయి. ఎక్కువగా క్యాష్ అమ్ముడుపోతుంది. సో క్యాష్ తెచ్చుకోవడం మర్చిపోవద్దు. వ్యాస మహర్షి వారి మందిరం గుడికి ఎడమ పక్కన ఉంటుంది. మాకు దారిలో ఈ కోతి కనపచ్చింది. దాన్ని కొండముచ్చు అంటారంట. వాటికి నీళ్ల కోసం ఇలాగా పడతాయి. మేము చెరో పది ఒక ఇరవై రూపాయలు అయితే ఇచ్చాము. మా బాబు మా ఆయన ముందెళ్లారు, వెనకాల నేను వెళ్ళాను. అయితే దసరా వచ్చినప్పుడు నేను చూపించిన ప్లేసెస్ ని ఎవ్వరూ మర్చిపోవద్దు. ఇది టెంపుల్ కదా, దాని పక్కన కొట్టాలి. మనం గర్భగుడిలో ఆలయం లోపల ఎక్కడ కొట్టడానికి ఉండదు. మేము మమ్మీ సీతమ్మ నగలున్నాయి అనేది కూడా ఒక నమ్మకం. అరే సౌండ్స్ వింటున్నావా నువ్వు? వెయిట్ చేయి, నీకు సౌండ్ వినిపిస్తా. సౌండ్ మీరు సౌండ్ చేయకండి. ఉండు నాన్న, వాడిని దూరం పెట్టి చెప్తా. దాంతోపాటు ఈ బీజాక్షర క్షేత్రానికి రండి. అక్కడ నాలుక మీద బీజాక్షరాలు రాస్తారంట, మిస్ అవ్వద్దు. అంటే ఒక సో ఆ బీజాక్షరాలు రాసిన తర్వాత మేము ఇవ్వ ఉంటుంది. అది అష్టముఖి కొలను, అంటే ఎనిమిది మొహాలున్న కొలను. ఈ కొలనులో స్నానం చేసుకోండి. నెక్స్ట్ మేము దర్శనం అయితే చేసుకోండి. ఈ టెంపుల్ గురించి మాకు అస్సలు ఐడియా లేదు. ఆటో అతనే మాకు అదే పనిగా తీసుకొచ్చి చూపించాడు. మేము మా డోర్ తీయలేదా? అడుగు తాత, డోర్ తీయను. వాడికి ఆనందం చూడు. లైట్ అంటే కాదు లైట్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఈ వీడియోలో. మేము పూణే నుంచి బాసర వెళ్తున్నాం మా బాబుకి అక్షరాభ్యాసం చేయించడం కోసం. ఎప్పుడైనా బాసర వెళ్ళాలి అనుకుంటే ఏ ప్లేస్ నుంచి అయినా నిజామాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ చేరుకోండి. మేము తెలియక పూణే నుంచి హైదరాబాద్ వెళ్ళాం. అక్కడ నుంచి రెండు మెట్రో స్టేషన్లు మారి మొత్తానికైతే నిజామాబాద్ బస్ ఎక్కాం. దీనివల్ల మాకు టైం వేస్ట్ అయ్యింది. డే మొత్తం ట్రావెల్లోనే ఉండిపోయాము. చాలా విసుగు చిరాకు అయితే పుట్టేసింది. పైగా ఎండల కాలం, మే నెలలో వెళ్ళాం మేము. నిజామాబాద్ బస్ ఎక్కాక దారిలో టిఫిన్ కోసం ఆపారు. టిఫిన్ అయితే చండాలంగా ఉంది. ఎలాగోలా అడ్జస్ట్ అయిపోయి మళ్ళీ బస్ ఎక్కాం. రోడ్డుకి అటువైపు ఇటువైపు ఈ సుంగ్లేస్ చెట్లు అయితే కనపడ్డాయి. చాలా అందంగా కనిపించాయి కూడా. ఆకుల కన్నా పువ్వులు ఎక్కువగా ఉన్నాయి. మేబీ గవర్నమెంట్ ఏమైనా నాటిందేమో, లేకపోతే అన్ని మొక్కలు ఎలా వస్తాయి దారి పొడవునా అనిపించింది. నిజామాబాద్ స్టేషన్ అయితే చేరుకున్నాము. ఇక్కడ మేము బాసర బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బాసర వెళ్లే బస్ వచ్చింది. అరగంటలో మమ్మల్ని అక్కడైతే దింపేసింది. బాసర చేరుకున్నాక ఒక ప్రైవేట్ హోటల్లో రూమ్ తీసుకున్నాము. నా చీర ఎలా ఉంది, ఇది మా అమ్మ వాళ్ళు పెట్టారు నాకు. అది నేను ఈ రోజు అయితే కట్టుకున్నాను. రూమ్ అయితే అంత మంచిగా లేదండి, నాకైతే అంత నీట్గా అనిపించలేదు. ఈ పిల్లో కవర్స్ ఇవన్నీ కూడా మేము చెప్పి మార్పించుకున్నాము. మెయింటెనెన్స్ అయితే అంత సరిగా లేదు. సో ఫైనల్లీ నేను మా బుజ్జిబాబు రెడీ అక్షరాభ్యాసం కోసం చేపించుకున్నాను కదా, ఇంకా జడ హుష్ కాకి అనమాట. మా బాబుతో ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను, మెమరీగా ఉండాలి కదా అని. ఫ్రెష్ అప్ అయ్యాక అక్షరాభ్యాసం కిట్టు కొనుక్కోవడానికి కిందికి వచ్చాం. ఈ కిట్టు మొత్తం మాకు నాలుగు వందల ఇరవై రూపాయలు పడింది. అందులో ఏమేమి ఇచ్చారంటే ఒక పెద్ద పలక, మూడు చిన్న పలకలు, ఒక పుస్తకము, బలపాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, బాబు మెడలో వేసే కండువా, తర్వాత బాబు మెడలో వేయడానికి పూలదండ, అమ్మవారి మెడలో వేయడానికి పూలదండ, ఇవన్నీ కలిపి నాలుగు వందల ఇరవై రూపాయలు అయ్యాయి. పాప కోసం ఒక ప్యాడ్ కూడా కొన్నాను, యాభై రూపాయలు పడింది. చాలా మంది కాస్ట్ ఎక్కువ అన్నారు. కాస్ట్ ఏం ఎక్కువ లేదండి, ఇంతకన్నా తక్కువకి ఎక్కడ రావు. మహా అయితే ఒక యాభైయో వందో మార్జిన్ ఉంటుంది. వేలు ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వస్తాం. ఆ యాభైయో వంద ఇక్కడ ఇవ్వడంలో తప్పు లేదని నాకు అనిపించింది. మా బాబుకి అక్షరాభ్యాసము శనివారం రోజు పుష్యమి నక్షత్రము సప్తమి తిథి ఉన్నప్పుడు సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో జరిగింది. ఈ బాసరలో మాత్రం ఫోన్పేలు గూగుల్ పేలు not allowed అండి, నమ్ముకుని మాత్రం రావద్దు మీరు. మేము చాలా ఏటీఎంలు తిరిగాం, డబ్బులు లేక ఒక మనిషి ఇరవై రూపాయలు కట్ చేసుకుని మాకు డబ్బులు అయితే ఇచ్చాడు. మేము అతనికి ఫోన్పే చేస్తే. సో ఫోన్పేలు ఉంటాయి కానీ కొంతవరకే పనిచేస్తాయి, ఎక్కువగా క్యాష్ అమ్ముడుపోతుంది. సో క్యాష్ తెచ్చుకోవడం మర్చిపోవద్దు. వ్యాస మహర్షి వారి మందిరం గుడికి ఎడమ పక్కన ఉంటుంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుని అక్కడ నుంచి మేము టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. వెయ్యి రూపాయల అక్షరాభ్యాసం టికెట్ తీసుకున్నాము. గర్భగుడి లోపల మా బాబుకు అక్షరాభ్యాసం చేశారు. గర్భగుడిలో అమ్మవారికి బాబుకు పెట్టిన పలకల్ని తగిలించి మా చేతికి ఇచ్చారు. సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవి గర్భగుడి లోపల ఉంటారు. ఫోటో తీయకూడదు కాబట్టి నేను వీడియో అక్కడ తీయలేదు. అక్కడ నుంచి మేడపైకి రావాలి. ఈ ఇక్కడ కనిపించే గుడిలో మహంకాళి అమ్మవారు ఉంటారు. మహంకాళి అమ్మవారి దర్శనం జరిగాక అలాగే ముందుకెళ్తే మనకి కుడి పక్కన గోశాల ఉంటుంది. ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకున్న వాళ్ళు చేయొచ్చు. వాటికి ఏమైనా తీసుకొస్తే తినడానికి తినిపించొచ్చు. అది పూర్తయిన తర్వాత ఎడమ పక్కకి రెండు మూడు మెట్లు ఉంటాయి. ఆ రెండు మూడు మెట్లు ఎక్కిన తర్వాత వ్యాస మహర్షి గుహకి వెళ్ళే దారి కనబడుతుంది. మాకు దారిలో ఈ కోతి కనపచ్చింది. దాన్ని కొండముచ్చు అంటారంట. వాటికి నీళ్ల కోసం ఇలాగా టబ్స్ పెట్టి వాటిలలో వాటర్ అయితే నింపుతున్నారు. బాగా ఎండాకాలము, మాకు కాళ్ళు మండిపోతున్నాయి, చెప్పులు వేసుకోవడానికి అవకాశం లేదు. అలాగే నడుచుకుంటూ గుహ పైకి అయితే వెళ్తున్నాము. సీజన్ కాదు కాబట్టి జనం తక్కువగానే ఉన్నారు. ఇక్కడ వ్యాస మహర్షి గుహ లోపలికి వెళ్ళడానికి ఒక మనిషికి ఐదు రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు. అది నాకు పెద్ద కాస్ట్ ఏమి అనిపించలేదు. వాళ్ళు మెయింటైన్ చేయడానికి ఆ మాత్రం డబ్బులు పడతాయి. మేము చెరో పది ఒక ఇరవై రూపాయలు అయితే ఇచ్చాము. మా బాబు మా ఆయన ముందెళ్ళారు, వెనకాల నేను వెళ్ళాను. అయితే వ్యాస మహర్షి నిజంగా కూర్చుని తపస్సు చేసిన గుహ ఇదేనంట. ఇక్కడ కూర్చుని ఐదు నిమిషాలు అయ్యింది. ఏదో తెలియని ఒక పాజిటివ్నెస్, ప్రశాంతత, ప్రపంచం మొత్తం మర్చిపోయాను నేను. చాలా మంచిగా అనిపించింది నాకు. అక్కడ నుంచి మా వాడు చిన్నగా అలాగా లైట్ తోసేశాడు. తోసేసరికి అప్పుడు నేను అయ్యో అని అప్పుడు ఆ స్పృహలో నుంచి బయటకు వచ్చాను. తర్వాత కలుగులో నుంచి ఎలకలు బయటకు వస్తాయి, అలాగా మా వాడు మా ఆయన గుహలో నుంచి బయటకు వచ్చారనమాట. దసరా వచ్చినప్పుడు నేను చూపించిన ప్లేసెస్ని ఎవ్వరూ మర్చిపోవద్దు. ఇది టెంపుల్ ప్రాంగణం లోపలే ఉంటుంది, కాస్త పైకి ఎక్కాలి అంతే. కిందకి దిగి వచ్చేటప్పుడు మా వాడికి ఒక పింక్ కలర్ బాల్ కనిపించింది. దాంతో ఎన్ని వేషాలు వేసాడంటే మామూలు వేషాలు కాదు. చూడండి వీడియోలో మీకే తెలుస్తుంది.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఎవరిదో దొరికింది. ఏ ఆ బాల ఏమి తాతి నువ్వు? ఏం విఘ్నేష్ నువ్వు ఇంత అల్లరి? పదా. ఏంది చీ, ఏంది చీ, సిగ్గులే ఏందో చీ అంట. వాడు ఆ బాల్ చేతిలో ఉంచుకోడు, విసిరి కొడతాడు. ఎందుకు తెచ్చిస్తావు?
ఇసిరి కొట్టినావంటే లేదు, ఇంకా లేదు పో, ఇంక పోనీ పో, ఇంక పోనీలే, ఇంక పోనీ పో.
నేను చెప్తానే ఉండా.
వా. అంత పోతావు.
అమ్మవారికి చండీ హోమం చేస్తారంట. టికెట్ కాస్ట్ పదహైదు వందలు. మనకి టైం చెప్తారంట, ఆ టైంలో మనం వెళ్ళి అక్కడ చేయించుకోవచ్చు. లేదు మనం లేకపోయినా మన పేరు మీద చేస్తారంట. మేమైతే చేయించుకోలేదు, జస్ట్ చూసాం. అమ్మవారి శ్లోకం డిస్ప్లే చేశాను కదా, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా మా బాబు గురించి తెలిసిందే కదా, అస్సలు ఉండట్లేదు. వాడిని పట్టుకోవడం చాలా కష్టం అండి బాబోయ్. మా బాబుకు అక్షరాభ్యాసం చేయించిన తర్వాత ఫోటోలు తీసే వాళ్ళు వచ్చి మాకు ఫొటోస్ తీశారు. ఆ బ్లూ కలర్ షెడ్ కనపడుతుంది కదా, అందులోకి వెళ్తే మన ఫొటోస్ మనకి ఇస్తారంట. ఒక కాపీకి వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సాఫ్ట్ కాపీ మన పెన్ డ్రైవ్లోకి వేయడానికి ఆరు వందలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. మేము అలా వద్దని ఫిజికల్గా ఒక టూ ఫొటోస్ అయితే తీయించుకున్నాం టూ హండ్రెడ్ పెట్టి. ఇక్కడ మీకు దత్తాత్రేయ స్వామివారు కనపడతారు, దర్శనం చేసుకోండి. అమ్మవారి గుడికి ఎడమ పక్కన ఉంటారనమాట. ఇక్కడ టెంకాయలు తీసుకున్నవన్నీ మనము ఈ ఫోటో షాప్ చూపించాను కదా, దాని పక్కన కొట్టాలి. మనం గర్భగుడిలో ఆలయం లోపల ఎక్కడ కొట్టడానికి ఉండదు. మేము ఆ టెంకాయ కొట్టడానికి వచ్చి నిలబడుకున్నాము. మా బాబు అందులో ఉన్న అగరబత్తీలు పూలు అన్నీ అయితే విసిరేస్తుంటే అక్కడ వాళ్ళు బాగా కోప్పడుతున్నారు, అరుస్తున్నారు. కోపం కాదు, వాళ్ళు వాడి నాటీనెస్ని చూసి నవ్వుకుంటూ ఏ నీకు దెబ్బలు పడతాయి అంటున్నారు. వాడేమో అల్లరల్లరి చేస్తున్నాడు. నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నా మా ఫొటోస్ని మెమరీ కోసం. వాళ్ళు అడిగారు ఎందుకు మీరు వీడియో తీస్తున్నారు అని. నేనేం కంప్లైంట్ చేయను, జస్ట్ మా బాబు మెమరీస్ కోసం వీడియో తీసుకుంటున్నా అంతే అంటే అప్పుడు కామైపోయినారు. ఇక్కడ ఫోటో వాళ్ళది కూడా చాలా అంటే చాలా దందా నడుస్తుంది, కొంచెం చూసి మాట్లాడుకోవాలి. చాలా రకాల ఫోటోలు తీసేసి ఇది తీసుకోండి అది తీసుకోండి అని మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. ఈ సరస్వతి అమ్మవారు అయితే నచ్చారు, చాలా కాస్ట్ చెప్పారు. ఇంటికి తీసుకెళ్ళొచ్చో తీసుకెళ్ళకూడదు అని వదిలేశాను. ఇంకా గుడిల దగ్గర నుంచి కిందకి తాపలు దిగిన తర్వాత చెరుకు రసం అమ్ముతా ఉంటే తీసుకున్నాను. అస్సలు నచ్చలేదండి, ఏదో బంక బంకగా అలా ఉంది. గ్లాస్ ఇరవై రూపాయలు చెప్పారు. ఇరవై రూపాయల సంగతి ఏమో కానీ అస్సలు నచ్చలేదు. మా బాబు సగం తాగేసి మీదంతా పోసుకొని చేయి గడుగు చేయి గడుగు అని ఓ తెగ ఏడిపించేశాడు నన్ను. ప్రశాంతంగా మా బాబు అక్షరాభ్యాసం జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకున్నాము. తర్వాత మహంకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. వ్యాస మహర్షి గుహ చూసాము. అక్కడ నుంచి కిందకు వచ్చిన తర్వాత ఆటో వాళ్ళు గంగామాత దగ్గరికి తీసుకెళ్తాము అంటే గోదావరి నది దగ్గరికి తీసుకెళ్తాము వస్తారా అని అడిగారు. మనిషికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఛార్జ్ చేశారు. అది గుడి దగ్గర నుంచి ఒకటిన్నర కిలోమీటర్ ఉంది అంతే. సరే అని ఆటో ఎక్కాము. ఎక్కిన తర్వాత అక్కడ దీపాలు వదులుదాము అని రేట్ అడిగితే దీపాలు నూట యాభై రూపాయలు చెప్పారు. ఓన్లీ కింద ప్రమీద వస్తుంది, పైన దీపాలు ఉంటాయి. వద్దులే అంత కాస్ట్ అవసరమా అని అవి వదిలేసి ఆ గంగామాతకి మంచిగా ఒక నమస్కారం అయితే చేసుకుని నదిలోకి దిగి కాళ్ళు చేతులు కడుక్కుని నెత్తి మీద మూడు సార్లు నీళ్లు చల్లుకుని ఆ నీళ్ళల్లో పసుపు కుంకుమ తర్వాత పువ్వులు వదిలిపెట్టేసి తిరుగుతుంటే ఒక ఆయన మా బోట్ ఎక్కుతారా మీరు, ఎక్కించుకుంటాను అన్నారు. మనిషికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తానన్నాడు. సరే సరదాగా ఉంటుంది, ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను ఎక్కుదాము అనుకున్నాను. మా దగ్గర ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉందండి, క్యాష్ లేదు, మీరు తీసుకుంటానంటే ఓకే అన్నాము. సరే అమ్మ ఎవరి సెల్కైనా వేపించుకుంటాను లేండి రండి అన్నాడు. సరే అని చూస్తే నాకు మా ఆయనకి మా బాబుకి మా ముగ్గురికి మా ఫ్యామిలీకి మాత్రమే బోటు నడిచిందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఆ హ్యాపీ మా వాడు ఎక్కువగా ఎంజాయ్ చేశాడు. చూపిస్తాను చూడండి వీడియోలో.
సరే అడుగు. సరే, మళ్ళీ మొబ్బు అవుతుంది అది.
బోటింగ్ చేస్తానావా చిన్నోడు? బోటింగ్ చేస్తా బోటింగ్ చేస్తానవా?
ఆ, సరే, టైం అయిపోయిందా? సరే సరే.
ఏయ్, తెలుగే కదా ఆ? అదిగో. ఆ,
అరే మన ఇద్దరికేరా బోటు, మనకే వచ్చేసింది బోటు.
ఓ.
నీ సంబరం, అయ్యో నీ ఆనందం, ఆ వ్యూని మిమ్మల్ని చూడడమే నా పని.
ఏ, మంచి
సంధ్యా సమయం అయ్యిందండి. సూర్యుడైతే చూడ్డానికి ఎంత అందంగా కనిపించాడో నాకు. నేనైతే ఆయన్నే ఒక రెండు మూడు నిమిషాలు అయితే క్యాప్చర్ చేశాను. ఆ గోదావరి నది మీద ఆయన నీడబడుతుంటే చాలా అందంగా అనిపించింది నాకు.
మమ్మీ
గోదావరి గోదావరి మాత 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 కాపాడుతుంది, దీవిస్తుంది గోదావరమ్మ.
బోటింగ్ అయ్యాక భోజనానికి వచ్చామండి. పొద్దున ఎప్పుడో నిజామాబాద్ బస్ ఎక్కినప్పుడు మూడు ఇడ్లీలు తిన్నాము. తర్వాత ఇంకా అసలు ఏం తినలేదు, తినడానికి కూడా టైం ఎక్కడ కుదరలేదు. భోజనం అయితే అసలు బాగాలేదు. మధ్యాహ్నం ఎప్పుడో చేసింది పెట్టారు. ఆ హోటల్ వాళ్ళని అడిగితే ఇప్పుడే పెట్టామమ్మా అన్నారు. ఆ మాత్రం తెలుసుకోలేమా. మళ్ళీ మా ఆయన దోశ ఆర్డర్ పెట్టాడు. కొద్దిగా బాబుకి తినిపించేసి మేము తినేసి అక్కడ నుంచి ఇంకా రూమ్కి వెళ్ళిపోయి పడుకున్నాము. రాత్రంతా దోమలు, అసలు సరిగా నిద్ర పట్టలేదు. అలానే అడ్జస్ట్ అయి పడుకున్నాము. ఇంకా తెల్లారిన తర్వాత ఫ్రెష్ అప్ అయి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. వెళ్లే ముందు ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుందామని గుడిలోకి వెళ్తే ఎంత జనం ఉన్నారంటే మాకు నార్మల్గా దర్శనం చేసుకోవడానికి నలభై నిమిషాలు పట్టింది. అంత జనం ఉన్నారు. మేము కనుక ఆదివారం రోజు అక్షరాభ్యాసం ప్లాన్ చేసుకుని ఉంటే అట్టర్ ఫ్లాప్ అయ్యేది. పైగా అష్టమి రోజు చేపించామా అని ఫీల్ అయ్యేదాన్ని. మా బాబుకి అక్షరాభ్యాసం చేపించింది శనివారం రోజు, సప్తమి తిథి, పుష్యమి నక్షత్రం, సాయంత్రం ఐదు నుంచి ఆరు లోపల మా బాబు అక్షరాభ్యాసం అయితే జరిగింది. నెక్స్ట్ డే ఊరికి అమ్మవారి దర్శనం చేసుకుందామని వస్తే అంత జనం ఉన్నారు. సో మేము లగేజ్ అంతా ఒక పక్కన పెట్టేసి ఒకరి తర్వాత ఒకరం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. వచ్చిన తర్వాత ఒక ఆటో మాట్లాడుకొని అయితే ట్రిప్స్ అన్ని వేయాలి అని ప్లాన్ అనమాట. అంటే బాసర చుట్టూ ఉన్నవన్నీ చూసుకొని రైలు ఎక్కాలి అనేది మా ప్లాన్. అందుకని గుడిలో నుంచి బయటకు వచ్చేసాము. దర్శనాలు అయ్యాక ఒక ఆటో మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్నాము మా ఆయన ఇక్కడ వాటర్ బాటిల్స్ అయితే తీసుకుంటున్నారు. చాలా ఎండలు ఉన్నాయి, దాహం బాగా విపరీతంగా వేస్తుంది. గుడి దగ్గర నుంచి బస్ స్టాప్కి ఎదురుగా ఉన్న వేదవతి శిల చూడడానికి వచ్చాం. ఇది జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దీన్ని కొడితే ఇత్తడి బిందెని కొట్టినంత సౌండ్ వస్తుంది. ఇందులో మ్యూజికల్ సౌండ్స్ వస్తాయి. మీరే వినండి, లైవ్ లో చూపిస్తా నేను. ఇందులో సీతమ్మ నగలు ఉన్నాయి అనేది కూడా ఒక నమ్మకం.
అరే సౌండ్స్ వింటున్నావా నువ్వు? వెయిట్ చేయి, నీకు సౌండ్ వినిపిస్తా. సౌండ్ మీరు సౌండ్ చేయకండి. ఉండు నాన్న, వాడిని దూరం పెట్టి చెప్తా.
వేదవతి శిల దగ్గర నుంచి మేము బీజాక్షర క్షేత్రానికి వెళ్తున్నాం. ఎవరైనా బాసర వస్తే మీ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవడం కోసం దాంతోపాటు ఈ బీజాక్షర క్షేత్రానికి రండి. అక్కడ నాలుక మీద బీజాక్షరాలు రాస్తారంట, మిస్ అవ్వద్దు. అంటే ఒక నమ్మకం, మన పిల్లలకి ఏమైనా మంచి జరుగుతుందేమో అన్న ఒక పాజిటివ్నెస్ అంతే. మేము ఫైనల్గా ఇక్కడికి రీచ్ అయిపోయాము. లోపల ముగ్గురు నలుగురు ఉన్నారు. మీరు బయట కాసేపు కూర్చొని వెయిట్ చేయండి అన్నారు. ఆ లోపు నేను చుట్టూ ఏమేమి ఉన్నాయి అనేది ఒక చిన్న వీడియో తీశాను. ఒక చిన్న ఉయ్యాలు కనపడితే బాబు అక్కడ ఊగుతున్నాడు. అక్కడ వాళ్ళు డబ్బులు అయితే మనల్ని ఏమీ డిమాండ్ చేయట్లేదండి. మనం ఇస్తే ఇవ్వచ్చు, లేదా వదిలేయచ్చు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగ ఒక పెద్ద అమ్మవారు ఉంటారు. అక్కడ ఒక ఒక లేడీ కూర్చొని ఉంటారు వైట్ డ్రెస్ తోటి. ఆవిడే బీజాక్షరాలు రాసేది. నేను మేల్ అనుకున్నాను కానీ కాదు, ఫీమేల్. సో ఆ బీజాక్షరాలు రాసిన తర్వాత మేము ఇవ్వ మేము ఒక టూ హండ్రెడ్ ఇచ్చామంతే, ఇంకేమి ఇవ్వలేదు. తర్వాత
ఇది సరస్వతి చూర్ణము అలాంటివన్నీ అమ్ముతుంటే అవి మాత్రం కొనుక్కున్నాము. వాళ్ళ దగ్గర మాత్రం గూగుల్ పే అవి వర్క్ చేస్తున్నాయి. అది అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మేము జాన్కంపేట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ టెంపుల్ బాసర క్షేత్రం నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉండొచ్చు. ఫైనల్ గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడ ఒక కొలను ఉంటుంది, అది అష్టముఖి కొలను, అంటే ఎనిమిది మొహాలు ఉన్న కొలను. ఈ కొలనులో స్నానం చేసి పైన కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారి దర్శనం చేసుకుంటే గనక శని బాధలు తప్పుతాయి అనేది ఒక నమ్మకము. గుడిలో పలికి వెళ్లే ముందు ఎడం పక్క ఒక చిన్న శివాలయం అయితే ఉంది. వెళ్ళి మేము ఆ శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. బాబు కొంచెం అల్లరి చేశాడు అక్కడ, నంది మీద కూర్చుంటా అని తీసుకొచ్చేసాం లాస్ట్కి. సో ఫైనల్ గా జాన్కంపేట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపలికి అడుగు పెట్టినాం. ఇక్కడ సింహము ఏనుగు పట్టుకొని ఉన్నాయి కదా, దానికి మీనింగ్ ఫ్రెండ్షిప్ అంట. ఈ గుడి చుట్టూ అందరి దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయి. అష్టలక్ష్ములు ఉన్నారు, వినాయకుడు ఉన్నారు, శివుడు, తర్వాత మిగతా దేవతలు అయ్యప్ప, తర్వాత సాయిబాబా, ఇలా అందరి దేవతలు అయితే ఉన్నారు. ఈ గుడి ఎలా కట్టారో కానీ బయటంతా ఎండలు మండిపోతూ దాహమేస్తుంటే గుడి లోపల మాత్రం చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. చాలా కొంతమంది ఇక్కడ ఫోటోషూట్ కూడా చేసుకుంటారంట. మేము వెళ్ళిన రోజు హాఫ్ శారీ ఫోటోషూట్ అయితే జరుగుతూ ఉంది. మా బాబు అక్కడికి వెళ్ళి సారికి వాళ్ళని డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ కనిపించే చెట్టుకి ఉయ్యల కడితే పిల్లలు పుడతారంట. అంటే ఒక క్లాత్ లో రాయి పెట్టి ముడి వేస్తారంట చెట్టుకి, పిల్లలు పుడతారు అనేది ఒక నమ్మకము. ఇక్కడ అష్టలక్ష్ములు కూడా కనబడుతున్నారు. స్వామివారి ఒక మొహం అయితే ఉంది. చాలా మంది ఇక్కడికి రాలేరు కాబట్టి నేను మీకు ఈ వీడియోలో గర్భగుడిలో స్వామివారు ఎలా ఉన్నారు అనేది మీకు ఒక వీడియో క్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి దర్శనం చేసుకోండి. గర్భగుడి లోపలికి అయితే వచ్చేసినాము. గుడి లోపలికి వచ్చిన తర్వాత కూడా ఆ గుడి చుట్టూ కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా ఫైనల్ గా నేను మీకు గర్భగుడి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. స్వామివారికి ఒక నమస్కారం చేసేసుకోండి. నెక్స్ట్ మేము అక్కడ నుంచి సారంగాపూర్ వెళ్తున్నాము. సారంగాపూర్ అంటే ఆంజనేయ స్వామి ఒక కొండకి ఆయనే వెలిసాడనమాట. దాన్ని డిస్టర్బ్ చేయకుండా అలానే పెట్టి చుట్టూ గుడి కట్టారు. ఆ ప్లేస్కి అయితే వచ్చాము. ఆటో అతను దింపిన తర్వాత మేము దిగి నడుచుకుంటూ వెళ్తున్నాము చెప్పులు వేసుకోకుండా. ఇంకా మా వల్ల కాదు బాబాయ్ అని చెప్పి మళ్ళీ రిటర్న్ వెళ్ళి చెప్పులు వేసుకున్నాము. ఎంత చెప్పులు వేసుకున్నా గుడి కింద వరకే కదా అలౌడు. సో అక్కడ చెప్పులు వదిలేసి నడుస్తుంటే కాళ్ళకి బొబ్బలు ఎక్కుతున్నాయి, ఎండ. కానీ మేమైతే ఆంజనేయ స్వామిని అయితే చూడాలి అన్న కుతూహలంతో స్టెప్స్ ఎక్కుతూ స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఈ వీడియోని నేను నిలువుగా తీశాను, షార్ట్ లాగా వస్తుంది, అడ్డంగా తీసాను అనుకున్నాను కానీ తీయలేదు. కానీ ఎలా ఉన్నా సరే ఆ టెంపుల్ ఎలా ఉంది, దాని చుట్టూ ప్లేస్ ఎలా ఉంది అనేది కొంచెమన్నా ఐడియా ఉంటుంది కదా ఎవరికైనా, దానికోసం చూపెడుతున్నా. అక్కడ గోకుల కృష్ణుడు గోవుల్ని పెట్టుకున్నాడు. ప్లేస్ అయితే చాలా అందంగా ఉంది. నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు కానీ చాలా అందంగా ఉంది. కాకపోతే ఎండ ఉన్నప్పుడు కొంచెం కష్టమైన పని. ఇప్పుడు నేను చేయి పెట్టి చూపించాను, ఆ కొండకే స్వామివారు వెళ్తారనమాట. ఆ కొండని డిస్టర్బ్ చెయ్యకుండా చుట్టూ గుడి కట్టారు. ఆ కొండ ఏదైతే ఉందో ఆ కొండ లోపలే ఆంజనేయ స్వామి ఉంటారనమాట. ఈ చుట్టూ వీళ్ళు కనిపించే ఆరెంజ్ కలర్ది మొత్తం ఎక్స్టెండ్ చేశారు, అంటే మనుషులు కట్టారు. ఈ కొండని డిస్టర్బ్ చేయకూడదు అని దాన్ని గర్భగుడిని చేసి ఆ గర్భగుడి లోపల స్వామివారిని అలానే ఉంచేసి స్వామివారికి పూజలు, అభిషేకాలు, ఆకుతో తోరణం కడతారు కదా, ఆకు పూజ, తమలపాకు పూజ చేస్తారు కదా, అవి చేస్తారంట. మాకు కూడా తెలీదు. స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఈ టెంపుల్ గురించి మాకు అస్సలు ఐడియా లేదు. ఆటో అతనే మాకు అదే పనిగా తీసుకొచ్చి చూపించాడు. మేము మాట్లాడుకున్న బడ్జెట్లోనే ఆయనే ఎక్స్ట్రాగా చూపించాడు. జెన్యున్ పర్సన్ అనిపించింది. సో టెంపుల్ అయితే మొత్తానికి ఇలా ఉంది.
ఫైనల్లీ మా బాసర ట్రిప్లో లాస్ట్ టెంపుల్ అబ్బా. ఇంకా ఇది అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి దారిలో ఎక్కడైనా భోజనం చేసేసి అక్కడ నుంచి మేము రైలు ఎక్కాలి, అది మా ప్లాను. ఇంకా దర్శనం అయిపోయాక కిందికి అయితే దిగుతున్నాము. దారిలో జింక అవన్నీ కనిపించాయి, ఒరిజినల్ కాదు బొమ్మ. అందులో మా వాడు ఎక్కుతా అన్నాడు. మా ఆయన నిల్చోబెట్టి వాడికైతే ఒక నాలుగు ఫోటోలు అయితే తీపిస్తున్నాడు, స్టిల్స్. నిల్చోరా అంటే అది నిజం అనుకుని దాన్ని కొడతాడు, దాన్ని మూతి పట్టుకొని లాగుతాడు. కాదు నాన్న అది బొమ్మ అని చెప్తున్నాం. సో ఫైనల్గా ఫుడ్ తినేసి ట్రైన్ అయితే ఎక్కేసినాము, కూర్చున్నాము. మా వాడు బాగా అల్లరి చేస్తాడు అనుకున్నాను, కానీ అస్సలు అల్లరి చేయలేదు, బంగారు కొండ. ఇంటికి రీచ్ అయ్యాక మా ఇల్లు కనుక్కున్నాడు వాడు. ఎంత అల్లరి చేశాడు చూడండి.
డోర్ తీయలేదా తాత? డోర్ తీయలేదా? అడుగు తాత, డోర్ తీయను.
వాడికి ఆనందం చూడు. లైట్ అంటే కాదు, లైట్ వేయలేదంట.
లైట్ లేదా?
సో ఇదండి మా బాసర వీడియో. మా బాబు అక్షరాభ్యాసం చేపించి మేము చాలా ఎంజాయ్ చేశాము. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్వీట్ మెమరీ ఇది.